అందరికీ నమస్కారం అండి. Teluskundam ఛానల్కు స్వాగతం. ఉపాధి హామీ మీరు ఎన్నో రోజులు బట్టి ఎదురు చూస్తున్నారు ఉపాధి హామీ బకాయిల కోసం. సో మీ అందరూ కూడా mgnrega 100 రోజుల కార్యక్రమం పూర్తి చేసుకొని చాలా వరకు పెండింగ్ అమౌంట్ అయితే ఉంది. సో మీ అందరికీ కూడా ఈ పెండింగ్ అమౌంట్ ఎప్పుడు విడుదల కానుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ని మీ అందరికీ క్లియర్గా చెప్తానండి. సో డీటెయిల్డ్గా వీడియోలో అన్నీ కూడా చెప్తాను. ఉపాధి హామీ డబ్బులు అనేవి ఇంకొక 2-3 రోజులు అయితే రిలీజ్ కానుంది. అయితే ఎవరెవరికి రిలీజ్ కానున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి, Andhra Pradesh వారికి, తెలంగాణ వారికి ఎవరెవరికి రిలీజ్ కానున్నాయి అని చెప్పి క్లియర్గా నేను వీడియోలో చెప్తానండి. సో వీడియో ఫుల్గా చూస్తారని కోరుకుంటున్నా. So before starting this video, once again welcome back to Teluskundam. Once again welcome back to Teluskundam schemes. ఈ Teluskundam స్కీమ్స్ అనేది మన కొత్త ఛానల్ అండి. మీరు చూసుకున్నట్టయితే ఈ ఛానల్లో నేను నిన్నే స్టార్ట్ చేశాను. సో ఈ ఛానల్ మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. నేను ఆల్రెడీ Teluskundam ఛానల్ మీరు ఏదైతే చూస్తున్నారో, మీరు నా సబ్స్క్రైబర్స్ అయి ఉన్నట్టయితే మీ అందరూ కూడా ఆ Teluskundam స్కీమ్స్ ఛానల్లో కేవలం ప్రభుత్వ సంక్షేమ పథకాలు, Andhra Pradesh తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాత్రమే ఆ ఛానల్లో నేను పెడతానండి. సో మీ అందరూ కూడా ఆ ఛానల్ను చూస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ Teluskundam మెయిన్ ఛానల్లో కేవలం mystery and science based fact videos, ఇలాంటి ఎడ్యుకేషన్ కంటెంట్ మాత్రమే ఈ వీడియోలో నేను చేస్తానని కోరుకుంటున్నా. సో చేద్దామని అనుకుంటున్నా. సో మీ అందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తారని, ఆదరిస్తారని కోరుకుంటున్నా పెద్ద మనసుతో. సో ఆ Teluskundam స్కీమ్స్ ఛానల్ ఇక్కడ పైన మీకు స్పెల్లింగ్ కనిపిస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను. Teluskundam స్కీమ్స్ ఆ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవైతే నేను చేస్తున్నా. సో మీ అందరూ కూడా ఈ Teluskundam స్కీమ్స్ ఛానల్ను మొదటిసారిగా వీక్షిస్తున్నారు. ఎందుకంటే ఈ ఛానల్ నాది కొత్త ఛానల్ అనమాట. నాది మెయిన్ ఛానల్ Teluskundam ఛానల్. సో ఆ ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళైతే మీరు అందరూ కూడా ఈ ఛానల్ను ఆదరిస్తారని కోరుకుంటున్నా. సో ముందుగా ఇప్పుడు నేను వీడియోలోకి వచ్చినట్టయితే ఉపాధి పని హామీ గురించి 1668 కోట్ల రూపాయలకు విలువలు చేసే నిధులైతే మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసింది. అయితే ఇప్పుడు మనకి ఏమైందంటే, ఇప్పుడు ఇంకొక 3-4 రోజుల్లో వేతన బకాయిలు శ్రామికుల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయని చెప్పి మనకు నిన్న ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అయితే ఈ ఏడాది మే 15 తరువాత ఎవరైతే, అంటే మే 15 వరకు మనం మే 15 తర్వాత నుంచి శ్రామికుల వేతనాలు అయితే చెల్లించాల్సి ఉంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖకు లేఖ అయితే రాసింది. ఆ లేఖలో ఏం రాశారంటే, మాకు ఆగస్టు 15 వరకు చాలామంది ఈ ఉపాధి పని హామీ ఎవరైతే చేశారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి బ్యాలెన్స్ ఉన్నాయండి, బకాయిలు ఉన్నాయి. సో వీరందరికీ కూడా మీరే ఎప్పుడు డబ్బులు రిలీజ్ చేస్తారు అని చెప్పి ఒక అర్జీ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి శాఖ అయితే పెట్టింది. సో అయితే వాళ్ళు దానికి ఆమోదించి వాళ్ళు దానికి రెస్పాండ్ అయ్యి ఏం చేశారంటే 1668 కోట్ల రూపాయలు అనేవి డబ్బులు అనేవి వాళ్ళు రిలీజ్ చేశారు కేంద్ర ప్రభుత్వం. అది కేవలం Andhra Pradesh కి మాత్రమే కాదు, తెలంగాణ మరియు Andhra Pradesh ఇంకా మరికొన్ని రాష్ట్రాల కోసం. సో అయితే మిగిలిన ఇప్పుడు ఆగస్టు 15 వరకు ఎవరైతే పనిచేశారో, అంటే మీరు చాలామంది ఏప్రిల్ నెల నుంచి మార్చి నెల నుంచి కూడా పనిచేశారు. ఆగస్టు 15 వరకు ఎవరైతే పనిచేశారో వీళ్ళందరి బకాయిలు అయితే ఈ డబ్బుల్లో తీరిపోతాయి. సో మీ అందరికీ కూడా ఇంకొక 2-3 రోజుల్లో మీ అకౌంట్స్లో డబ్బులు అనేవి పడతాయని చెప్పి కోరుకుంటున్నా, పడతాయని చెప్తున్నా. అండ్ మిగిలిన చెల్లింపులకు మరొక 137 కోట్ల రూపాయలు అవసరమని వివరించారు. అంటే ఇప్పుడు ఆగస్టు 15 నుంచి తర్వాత ఎవరైతే పనిచేశారో వీళ్లకు ఇంకొక 1-2 వారాల బ్యాలెన్స్ అయితే ఉంటుంది. అంతవరకు ఎవరైతే ముందు పనిచేశారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి చెల్లిపోతాయి, అందరికీ కూడా మీ అకౌంట్లో జమ అవుతాయి అని చెప్పి క్లియర్గా నేను డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం అయినట్టయితే Teluskundam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా Teluskundam స్కీమ్స్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ ఛానల్లో కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఈ రోజు నుంచి వస్తాయండి. నేనైతే కోరుకుంటున్నా. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి అయితే నా గురించి తెలుసు. ఒకవేళ మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నా. మన ఛానల్లో ఎవరు చెప్పలేని విషయాలు నేను చెప్తానండి. అది కూడా జస్ట్ 4 to 5 మినిట్స్లో ఈజీగా చెప్తానండి. పెద్దగా వీడియోని సాగదీయను. సో మీ అందరూ అది గుర్తించాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. సో మళ్ళీ కలుసుకుందాం friends. Keep learning, keep growing. జై హింద్.